అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది తమిళనాడు స్పెషల్ రెండు రకాల కారచేవ అయితే చూడబోతున్నాం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. ఇలా మిరియాలు వేసుకున్న తర్వాత కోర్సుగా ఆడించుకొని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవాలి. ఇలాగా బరకగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాము. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత శనగపిండి వచ్చి ఒక కప్పు వేసుకొని జల్లించుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు దాకా బియ్యం పిండి వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇంగువ పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ మిరియాల పొడి, సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్ వచ్చి ఇలాగ ఒక గరిటె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలాగ కలుపుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి ఇలా ముందుగా స్పూన్తో కలిపిన తర్వాత చేతితోటి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని జంతికల పిండిలాగా కలుపుకోవాలి. మిరియాలు వేయడం వల్ల బాగా కారంగా క్రంచిగా చాలా టేస్ట్గా ఉంటుంది కారాచేవు. ఈ విధంగా బాగా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు జంతికలు వేసే గొట్టంలోకి ఈ పిండిని ఇలాగ తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వచ్చి బాగా వేడవ్వకుండా మీడియంగా వేడైన తర్వాత ఇప్పుడు ఇలాగ ఆయిల్లో వేసుకోవాలి. కొద్ది దూరం దూరంగా ఇలాగ వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మరోవైపు తిప్పుకోవాలి. బాగా వేగిందో తెలియటానికి ఆ బబుల్స్ అంతా ఆగిపోవాలి. బాగా ఆగిపోయిన తర్వాత తీసేయాలి. చూసారా, ఇలా అయినప్పుడు తీసుకోవాలి. స్పైసీగా క్రంచీగా ఉండే కారచేవ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మరొక కారచేవ అయితే చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా అలా బౌల్ తీసుకోవాలి. ఇందులోకి మూడు వందల గ్రాములు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. ఈ కారచేవికి ఎలాగంటే బియ్యం పిండి వేయట్లేదు, శనగపిండి ఒకటే. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా కోర్సుగా ఆడించుకున్న మిరియాలు వేసుకోవాలి. అలాగే కోర్సుగా ఆడించుకున్న జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా బరకగా ఉండాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి ఇంగువ పొడి వేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పిండి కలపటానికి ఒక హాఫ్ కప్ దాకా రీఫండ్ ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు వేసే కారాచేవికి ఎలాగంటే పిండిని ముందుగా ఆయిల్లోనే బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకోవడం వల్ల ఫ్రై చేసేటప్పుడు అస్సలు ఆయిల్ అనేది లాగదు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా చేత పడితే ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకొని కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా కాకుండా స్మూత్గా ఇలాగా కలుపుకోవాలి. జంతువుల గొట్టంలో కొద్దిగా ఇలాగ ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు కలిపిన పిండిని ఇందులోకి తీసుకోవాలి. వేడిగా ఉండే ఆయిల్లో వేసుకోవాలి. జంతికలు ఎలా వేస్తామో అలాగ వేసేయాలి. ఇలా వేసేటప్పుడు ఇది ఎలాగంటే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక రెండు రకాలు చెప్పాను కదా, ఫస్ట్ వేసింది ఒక రకం అయితే ఇది ఒక రకం. దీనికి ఇలాగనే వేస్తారు. ఇలా వేసిన తర్వాత ఒక పక్క వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. బాగా వేగిందో తెలియటానికి ఆ పైన ఉండే బబుల్స్ అంతా ఆగిపోవాలి. ఆగిపోతే మనకు బాగా వేగినట్టు. చూసారా, ఇలా వేగిన తర్వాత తీసేయాలి. కలర్ మట్టుకైతే ఇలాగనే ఉంటుంది. మీకు రెండు విధాలుగా నేను కారాచి వేసి చూపిస్తున్నాను కాబట్టి రెండు ఒకే టేస్ట్ ఉండదు, వేరే వేరే టేస్ట్లో ఉంటుంది. ముందు వేసింది ఒక టేస్ట్ అయితే ఇది ఒక టేస్ట్లో ఉంటుంది. ఇదైతే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ దీపావళి స్పెషల్కి తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రతి ఒక్కరు చూసే వాళ్ళైతే ఒక్క లైక్ అయితే కొట్టేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.